హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel, welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈ మధ్యలో వీడియోలు జర తక్కువ అయినాయి కదా, ఏదో ఏం మాట్లాడాలనో కొంచెం కన్ఫ్యూజ్ వస్తుంది. అయితే దసరా దగ్గర నుంచి వీడియోలు పెట్టడం చాలా తక్కువైంది కదా నేను పెట్టడము. అసలు దసరా పండుగకు ఊరికి వెళ్ళిన తమ్ముడు వాళ్ళ ఊరికి, అట్లా కొన్ని రోజులు గ్యాప్ వచ్చింది. దసరా నుంచి రాగానే ఐ చెకప్ చేపించుకున్నా. ఐ చెకప్ అయిపోయిన తర్వాత బాడీ చెకప్ అయింది మెడినో మె- మెడికవర్ హాస్పిటల్లో. ఇంకా తర్వాత ఏమైందంటే ఈ మధ్యలో నేను పెళ్ళికి వెళ్ళి వస్తుంటే మొన్న ఏమైందంటే ఆటోలో వస్తుంటే ఆ, అది స్పీడ్ బ్రేకర్ దగ్గరనో ఎక్కడో వాడు సడన్ బ్రేక్ వేసిండు. సడన్ బ్రేక్ వేసేటాలకే ఇట్లా జంప్ అయిపోయి మెడ అంతా పట్టేసింది. ఇట్లా పట్టేసింది అని చెప్పేసి మా కజిన్ ఇక్కడ ఉంటాడు కదా ఆర్థోపెడిక్ సర్జన్, అసలు మెడ ఇటు అటు తిప్పడానికి అస్సలు రాలేదు. వెంటనే ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే టాబ్లెట్స్ వాడవే తగ్గిపోతుంది అని అన్నాడు. తెచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు ఇప్పుడు అని అంటే పాపం తనే ఇంటికి తీసుకొచ్చి ఇచ్చిపోయిండు. అట్లా మూడు రోజులు వేసుకున్నా. ఆ, వేసుకున్న తర్వాత దానికి ఏం చేసిండంటే వేడి నీళ్ళ కాపడం పెట్టుకోమని చెప్పిండు. వేడి నీళ్ళ కాపడం పెట్టుకున్నా. వేడి నీళ్ళ కాపడం పెట్టుకున్న తర్వాత ఏమైందంటే ఈ వెనకాల చిన్న సిస్ట్ ఉంది, అదేందో సిస్ట్ అంటారు, వెంట్రుక కుదుర్లలో ఇన్ఫెక్షన్ వస్తే వస్తుంది అని అంటారు. అది చాలా రోజుల నుంచి కొంచెం నొప్పి అవుతుంది, చిన్న ఇంతే ఉంది, పెద్ద కురుపు కాదు, కానీ కురుపు కూడా కాదు, అది కొంచెం నొప్పి నొప్పి అయ్యేది. ఈ వేడి నీళ్ళ కాపడం ఎప్పుడైతే పెట్టడం స్టార్ట్ చేసిందో దాని మీద ఎఫెక్ట్ పడి ఆ, నిన్న రాత్రి అది కూడా చితికింది. ఇక చితికితే ఏం చేయాలని చెప్పేసి మళ్ళీ మొదలే షుగర్ ఉంది, దానివల్ల ఏమైనా ఎఫెక్షన్ ఎఫెక్ట్ అవుతుందేమో అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళిన. హాస్పిటల్కి వెళ్ళి అది కట్ చేయించుకొని వచ్చిన. అసలు అది ఎట్లా ఎట్లనో చూద్దాం.
జూబ్లీ హిల్స్ అపోలో hospital కి వెళ్ళినా అండి. ఇక్కడ మా కజిన్ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ ఉంటాడు కదా బాలవర్ధన్ రెడ్డి, ఆయన వైఫ్ ఇక్కడ డెర్మటాలజిస్ట్ అండి. అయితే ఆమె దగ్గరనే చూపించుకుందామని వెళ్ళినా నేను. ఇంకా హాస్పిటల్ అంతా చూసుకుంటూ అట్లా లోపలికి వెళ్ళినా. అయితే తను చూసింది, ఇది ఏమైతుందంటే ఆస్ట్రేలియాకి వెళ్ళేది దగ్గర వస్తుంది కదా, నాలుగైదు రోజులకు మందులు ఇస్తా, తగ్గకపోతే అప్పుడు కట్ చేసి తీద్దామని అన్నది. అని మరి దగ్గర వస్తుంది, మరి వెళ్ళే లోపల క్యూర్ కాకపోతే కష్టం అని చెప్పేసి ఇంకా అదే రోజు దాన్ని కట్ చేసి క్లీన్ చేసి ఇది చేసిందండి. అట్లా జరిగింది ఆ రోజైతే. పల్లవి రూమ్ వచ్చేసి ఇంటర్నేషనల్ బ్లాక్లో మైనస్ వన్లో ఉంటుందండి. అక్కడికి వెళ్ళి చూయించుకున్నా. మెట్లు దిగేసి ఇంక లిఫ్ట్ అదేం వాడలేదు, మామూలుగా నడుచుకుంటూ అట్లా వెళ్ళిపోయిన డౌన్లోకి. అట్లా వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చూపించుకున్న చూపించుకున్న తర్వాత అక్కడే అది చేసిండ్రు. షుగర్ కంట్రోల్లో ఉందంటే కంట్రోల్ ఉందని చెప్పిన. డ్రెస్సింగ్ రూమ్ ఖాళీ అయిన దాకా అక్కడ వెయిట్ చేసిన అండి. తర్వాత లోకల్ అనస్థీషియా ఇచ్చి అక్కడ కట్ చేసిండ్రండి. అనస్థీషియా ఇచ్చినప్పుడే కొంచెం నొప్పి అనిపించింది. ఒకటే శుద్ధి మందు తీసుకొని చుట్టూ నాలుగైదు సార్లు మార్క్ చేసి మరీ దాని మీద ఇంజెక్షన్ చేసిండ్రు. ఇంకా తర్వాత చేసేటప్పుడు అయితే అసలు నొప్పి అనేది ఏం రాలేదు. ఇంకా అక్కడే కాసేపు వెయిట్ చేయండి అమ్మా అని వెయిట్ చేసిన తర్వాత పంపించేసిండ్రు. ఇంకా పల్లవితో కలిసి వచ్చేసిన అండి. తర్వాత నాకు అది ఎట్లా ఉందో చూడాలనిపించి ఇంటికి వచ్చిన తర్వాత మా పక్కన ఫ్రెండ్తో ఇట్లా వీడియో తీపించుకున్న. ప్లాస్టర్ అయితే ఇట్లాంటి ప్లాస్టర్ వేసిండ్రు. తర్వాత ఏమైతుందంటే వీళ్ళు అపోలోలో వీళ్ళు రాసిన మందులు ఎక్కడ దొరకవండి. మామూలుగా బయట షాపులలో నాకైతే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. ఈ అపోలోలో మెడిసిన్స్ అయితే డిస్కౌంట్ చాలా తక్కువ ఇస్తారు, తక్కువ అసలు డిస్కౌంటే ఇయ్యరు. కాకపోతే బయట దొరకవని చెప్పి అక్కడనే కొనుక్కొని వచ్చిన అండి ఆ మందులన్నీ కూడా. ఈ సిస్టర్ రిమూవ్ చేయడం కూడా ఇక్కడే జరిగినందుకు హ్యాపీగానే ఉంది. అదే ఆస్ట్రేలియా వెళ్ళినాకైతే చాలా కష్టం అవుతుండే అనిపించింది.
ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా అయిపోయి అయిపోయింది. కాకపోతే ఇప్పుడు అంతా మంచిగానే ఉంది.
యాక్చువల్గా ఇది జరిగి వారం రోజుల పైనే అయ్యిందండి. ఇంకా రోజు విడిచి రోజు డ్రెస్సింగ్ చేయించుకున్న తర్వాత ఈరోజు మా అపార్ట్మెంట్లోనే మా ఫ్రెండ్ వాళ్ళ కోడలు డాక్టర్ ఉంటే తనతో చూపిస్తే హీల్ అయిందా అంటే కుట్టు రిమూవ్ చేయొచ్చు అంటే ఈరోజు వెళ్ళి కుట్టు రిమూవ్ చేయించుకొచ్చుకున్నా. రిమూవ్ చేసిన తర్వాత ఇట్లా ఉంది. ఇది ఇదండి, ఈ నల్లగా ఉంది కదా, అది అక్కడ చిన్నగా ఘాటు పెట్టి ఒక కుట్టు వేసిండ్రు. దాని పక్కకు కనిపిస్తుంది కదా, అది కూడా ఇంకోసారి చేయించుకున్నదే ఇట్లా. ఇదైతే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చేపించుకున్నా అండి, ఎలాంటి ఇన్ఫెక్షన్ కాలేదు, మంచిగుండే. తర్వాత సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఇంకొకటి చేయించుకున్నా, అదైతే కొంచెం ఇప్పటికీ కూడా ఇన్ఫెక్షన్ అయితేనే ఉందని చెప్పేసి పెద్ద హాస్పిటల్కి పోయి చేపించుకున్నా. ఇట్లా ఏడు వేల రూపాయలు బిల్ వేసిండ్రండి దానికోసం అయితే. ఇక పల్లవి మా కజిన్ ఉంది కదా, తను చెప్తే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ తగ్గించిండ్రు.
చూసిండ్రు కదండి, ఇది సంగతి. ఇట్లా అంతా జరిగిపోతుంది. మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.